నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న జూపూడి అనే గ్రామంలో వచ్చిన ఒక ఎనిమిదిన్నర సెంట్ల స్థలం దగ్గర అయితే ఉన్నామండి. ఎనిమిదిన్నర సెంట్లు దగ్గర దగ్గర నాలుగు వందల గజాలు, ఎనిమిది మనకి ఎనిమిదిన్నర సెంట్లు అయితే వస్తుంది. నాలుగు వందల గజాల స్థలం దగ్గర అయితే మనమైతే ఉన్నాం. పదిహేడు లక్షల రూపాయలకి రావడం జరిగింది. ఇంతకుముందు నేను ఈ ప్రాపర్టీ ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను. మళ్ళీ మీకు ఏంటంటే లొకేషను అండ్ లొకేషన్ చుట్టుపక్కల ఉన్న రోడ్స్ అవన్నీ అయితే డౌట్స్ ఉన్నాయన్నమాట కస్టమర్స్కి. దానికోసమని లైవ్ వీడియో అయితే పెట్టడం జరిగింది. మనకి ఈ ప్రాపర్టీ వెడల్పు వచ్చేసేసరికి నూట ఇరవై, లోతు వచ్చేసరికి ముప్పై అయితే ఉంటుందండి. మొత్తం నాలుగు డాక్యుమెంట్స్, నాలుగు డాక్యుమెంట్లు వంద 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 నాలుగు, అది రెండు డాక్యుమెంట్ల కింద చేసుకున్నారు కస్టమరు. సో రెండు వందలు రెండు వందలు ప్రజెంట్ అయితే రెండు డాక్యుమెంట్లు అయితే ఉన్నాయి. మనకి జూపూడి నోవా కాలేజీ దగ్గర, నోవా కాలేజ్ ఉంది కదండి, నోవా కాలేజీ దగ్గర జూపూడి అనే ఏరియాలో మనకి నాలుగు వందల గజాల స్థలం సేల్కి రావడం అయితే జరిగింది పదిహేడు లక్షల రూపాయలకి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైతే పెట్టుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. అయితే చుట్టూ లొకేషన్ అండ్ వ్యూ చూపిస్తాను, అండ్ దీనికి ఉన్న మైనస్ ఏంటనేది కూడా మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. సో ఇది ప్రాపర్టీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ రాయి కాంచి అయితే మనకి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఈ రాయి ఉంది కదా, ఈ రాయి కాంచి అయితే మీరు ప్రాపర్టీ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ రాయి కాంచి ఆ చివరి దాకా అండి. సో ఇది రోడ్డు, పడమర ఫేస్ రోడ్డు అండి. ఇది రోడ్డు. మనకి అటువైపు ఫ్లాట్లు ఉన్నాయి, ఇటువైపు ఫ్లాట్లు ఉన్నాయి. అవి ఈస్ట్ వైపు ఫ్లాట్లు, ఇది మనకి పడమర ఫేస్ ఫ్లాట్ అనమాట. ఇది నార్త్ ఈస్ట్ వెస్ట్ కింద వస్తుంది. ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఉన్నాయండి. మనకి దగ్గరలోనే ఇల్లులు ఉన్నాయి, దాని బ్యాక్ సైడే ఉన్నాం మనం. చూస్తున్నారు కదా, ఇలా నూట ఇరవై అడుగులు మనం రోడ్లోనే నడుస్తున్నాం. ఇది రోడ్డు, ఇది రోడ్డు. ఈ ఫ్లాట్స్ అండి. మనకి దగ్గరలోనే ఇల్లులు ఉన్నాయి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, దగ్గరలోనే మనకి ఇల్లులు కూడా ఉన్నాయి.
అది కాలేజ్.
నోవా కాలేజ్ కూడా దగ్గరగా ఉంది. మనం వెళ్తాం ఇప్పుడు చూడడానికి.
ఈ స్థలం అండి, మీకు కనబడుతున్న ఈ స్థలం లోతు ముప్పై వస్తుంది, వెడల్పు నూట ఇరవై, నాలుగు వందల గజాలు, అంటే ఎనిమిదిన్నర సెంట్లు దగ్గర దగ్గరగా అయితే ఉంటుంది. పదిహేడు లక్షల రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి, మాట్లాడుకోవచ్చు ఓనర్తో కూడా కూర్చొని. ఇది రోడ్డు అండి, మనం నడుస్తుంది రోడ్డు. సో ఒకసారి ఏంటంటే మీకు రోడ్డు మీద కూడా వెళ్ళి చూపిస్తాను. ఆలోపు ప్రాపర్టీ మ్యాప్ అయితే చూద్దాం. మీకు మ్యాప్ అయితే చూపిస్తున్నాను గూగుల్ ఎర్త్ ద్వారా. ఇది మ్యాప్ అండి. ఇది లొకేషన్ వ్యూ అండి. లొకేషన్ నెంబర్ మీరు అది కనుక యాజ్ it is copy చేసుకొని మీరు కనుక ప్రాపర్టీ లొకేషన్ పెడితే డైరెక్ట్గా ఈ ప్రాపర్టీ లొకేషన్కి అయితే వస్తారు. ఇది లొకేషన్ వ్యూ చూడొచ్చు, మనం ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ అండి. దీని పక్కన ఏంటంటే థర్మల్ సంబంధించి డంపింగ్ యార్డ్ ఉంది. ఆ కట్ట తర్వాత అది కట్ట అనమాట, మీకు కనబడుతుంది. ఈ పక్కనే మనం చూసుకున్నట్లయితే నోవా కాలేజ్ ఉంది, పక్కనే ఇల్లులు ఉన్నాయి. ఈ ఏరియాలో ఇది వెంచర్, ఇంతకుముందు ఆ వెంచర్లో ఉన్న స్థలం అనమాట. పదిహేడు లక్షల రూపాయలకి ఎనిమిదిన్నర సెంట్లు, ఇబ్రహీంపట్నం జూపూడి విజయవాడ ఏరియాలో మనకి మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. రెండు డాక్యుమెంట్స్ ఉన్నాయండి, రెండు వందల గజాలు రెండు వందల గజాలు. ఇంతకుముందు వంద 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 అనమాట, నాలుగు వందలు. ఆయన రెండు డాక్యుమెంట్స్ చేయించుకున్నారు అన్నదమ్ముళ్ళు. ఇప్పుడు ఆ అన్నదమ్ముళ్ళు అమ్ముతున్నారు ఈ నాలుగు వందల గజాలు. చూడొచ్చు, జూపూడి. నేను డైరెక్ట్ లొకేషన్లో ఉన్నానండి. లొకేషన్లోంచి మీకు వీడియో చేయడం జరుగుతుంది. పదిహేడు లక్షల రూపాయలకి మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. నోవా కాలేజ్, నిమ్రా కాలేజీ దగ్గరలో. సో ఒకసారి అయితే చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చూసాం మ్యాప్లోంచి. సో ఒకసారి లొకేషన్ చూసేద్దామండి బైక్ ద్వారా వెళ్ళి హైవే మీద దాకా పద. సో ఇప్పుడు మనం రోడ్డు మించి ఎంత దూరం ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి చూద్దాం. పదిహేడు లక్షల రూపాయలకి మనకి ప్రాపర్టీ రావడం జరిగిందండి. ఇట్లాగా రోడ్డు ఉందన్నమాట. ఇంకా ఏం ఫార్మేషన్ అవ్వలేదు కాబట్టి మీకు ఈ రకంగా అయితే ఉంది రోడ్డు. సో ఒకసారి అయితే మీకు చుట్టూ వ్యూ అయితే చూపిస్తాను. సో మనం అక్కడి నుంచి ఇటువైపు అయితే వెళ్తున్నాం.
ప్రస్తుతానికి అన్నీ కూడా మట్టి రోడ్లే ఉందండి. మట్టి రోడ్డు దగ్గర దగ్గరగా మనకైతే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంటుంది అనుకుంటా, two hundred to three hundred meters. Road గురించి అడిగారండి చాలామంది, సో దాని గురించి అని చూపిస్తున్నా. ఇదైతే కిల్లా, మీరు చూస్తున్నంతా కూడా కిల్లా చూడొచ్చు. కిల్లా రోడ్లోంచి రావాలండి, నోవా కాలేజీకి వెళ్ళే రోడ్డు కిల్లా రోడ్డు అనమాట. డైరెక్ట్ లొకేషన్ నెంబర్ ఇచ్చాను, అలా నెంబర్ పెట్టినా మీరు డైరెక్ట్గా వచ్చేస్తారు. అండ్ విజిటింగ్ కొరకైతే ఈ ప్రాపర్టీకి కింద నేను వాట్సాప్ విజిటింగ్ లింక్ ఇచ్చానండి, విసిటింగ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఆ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయ్యి మెసేజ్ చేస్తే ఈ ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేయొచ్చు. ఈ పదిహేడు లక్షల రూపాయల ప్రాపర్టీ వివరాలు మరియు విసిటింగ్ గురించి చెప్తారు. సో మనమైతే ప్రజెంట్ వెళ్తున్నాం ఈ రూట్లోంచి. తార్ రోడ్ ఎక్కడానికి కరెక్ట్గా మూడు వందల మీటర్లు వచ్చిందా అండి?
Three hundred.
మూడు వందల మీటర్లు వస్తుందండి మనం సైట్ కాంచి తార్ రోడ్ ఎక్కడానికి. ఈ కిల్లా రోడ్ అంటారు, ఇది రోడ్ అండి. చూసుకోవచ్చు, లొకేషన్ చూసుకోవచ్చు. అదైతే కనబడుతుంది నోవా కాలేజీ, నిమ్రా. నోవానా నిమ్రానా అది?
Nova Nova college sir ఇది.
నోవా. ఓకే, ఇక్కడ మన మెయిన్ రోడ్డు వన్ కిలోమీటర్ ఉంటుందా కిల్లా రోడ్లో?
ఉంటుంది.
చుట్టూ లొకేషన్స్ కూడా చూసుకోవచ్చు. రోడ్డు అన్నీ బాగానే ఉన్నాయి. మొత్తం లొకేషన్ వీడియో అయితే చూపిస్తాను మీకు. పదిహేడు లక్షల రూపాయలకి వస్తుందండి. ఇదే కాలేజ్
నోవా, అది నెంబర్.
నోవా, ఇది నిమ్రా అండి.
నోవా.
ఇది ఇది వచ్చేసరికి నోవా కాలేజీ, ఇది వచ్చి నిమ్రా కాలేజీ.
ఇది నిమ్రా కాలేజ్ ఎంట్రన్స్ అనమాట. నిమ్రా గ్రూప్ హాస్పిటల్ కూడా ఉంది ఇక్కడ. Location కాంచి అయితే మనం హైవే మీదకి వెళ్తున్నామండి, హైదరాబాద్ విజయవాడ హైవేకి. మొత్తం లొకేషన్ వ్యూ చూపిస్తున్నాను మీకు, చూడొచ్చు. మంచి లొకేషన్లో అయితే ప్రాపర్టీ రావడం అయితే జరిగింది. అది హైదరాబాద్ హైవే అన్నమాట. రేపు డెవలప్మెంట్స్ అయినప్పుడు ఇది ఇది కూడా డెవలప్మెంట్ అయ్యే ప్లేస్ అండి. విజయవాడ బడ్జెట్లో వస్తుంది. దగ్గర నీట్గా ఇది హైవే, ముందు తీసుకెళ్ళిపోయింది. సో ఇది హైవే చూసారు కదండి. ప్రజెంట్ మనం చూసాం కదా, ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి నాలుగు వందల గజాల ప్రాపర్టీ జూపూడి ఇబ్రహీంపట్నం దగ్గర రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే మీకు కింద డిస్క్రిప్షన్లో visiting WhatsApp visiting group link ఇచ్చాను. ఆ లింక్లో జాయిన్ అయినట్లయితే అందులో డైరెక్ట్గా విజిటింగ్ సంబంధించిన వివరాలు ప్లస్ డాక్యుమెంటేషన్ అండ్ లొకేషన్ పెట్టడం జరుగుతుంది. సో డైరెక్ట్గా మీరు విజిటింగ్ కూడా చేయొచ్చు ఈ ప్రాపర్టీని. విజిటింగ్ చేసి తర్వాత ప్రాపర్టీకి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీరు ప్రాపర్టీ అయితే రేట్ మాట్లాడుకోవచ్చు అండి. పదిహేడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి అయితే లైక్ అయితే చేయండి అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇన్స్టాగ్రామ్లో కానీ అండ్ ఫేస్బుక్లో కానీ చూసిన వాళ్ళు మాత్రం ఫాలో అవ్వండి. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.